ఒకసారి ఇలాగేనంట, ఒక తల్లి చాలా పొట్టిగా ఉంటుంది. ఆ పొట్టిగా ఉన్నటువంటి తల్లి వాళ్ళ భర్త కండక్టర్. ప్రతిరోజు, ఇప్పుడు కాదు చాలా సంవత్సరాల క్రితం జరిగిన మాట ఇది. ఆ భర్త కండక్టర్ అయితే ఆ రోజులు చిల్లర ఎక్కువ వచ్చేది. ఇంటికి వచ్చేటప్పుడు కొంచెం చిల్లర తీసుకొచ్చేవాడు. తెచ్చిన చిల్లరి భార్య చేతిలో పోస్తే ఆ చిల్లరని చక్కగా చూసుకొని ఇచ్చిన డబ్బులన్నీ జాగ్రత్త చేసుకొని భర్త డ్యూటీకి వెళ్ళడం, చక్కగా ఏది కావాలంటే అది కొనుక్కోవడం, ఏది కావాలంటే అది చేసుకోవడం, ఎప్పుడు చేతులు గలగలగలమంటూ ఉండే డబ్బులు. ఇలాగ కొన్ని రోజులు వాళ్ళ భర్త డబ్బులు తేవడం మానేశారు. తర్వాత కొన్ని రోజులు వాళ్ళ భర్త గారు వేరే ఊరు అదే డ్యూటీ పని మీద వెళ్ళి ఒక 5 రోజులు అయిపోయింది. ఈలోపు ఈమెకి చలి జ్వరం వచ్చేసింది. మంచం మీద వణిగిపోతుంది. 4-5 దుప్పట్లు కప్పినా కనీసం ఆ దుప్పట్లోంచి చలి ఆగట్లా, వణికిపోతుంది, జ్వరంతో బాధపడుతుంది. ఇంతకీ జ్వరం దేనికి వచ్చింది మీరు చెప్పండి? భర్త మీద ప్రేమతో వచ్చింది అని అనుకుంటున్నారు మీరు. 4 రోజులు అయిపోయింది భర్త కనపడలేదు కదా, 5 రోజులు అయిపోయింది భర్త కనపడలేదు, భర్త మీద ప్రేమతో జ్వరం వచ్చేసింది అనుకుంటున్నారు. దానివల్ల కాదు, చేతిలో డబ్బులు గలగలలాడట్లా, ఖాళీగా ఉంది. ప్రతిరోజు డబ్బులుండి ఏది కావాలంటే అది కొనుక్కొచ్చుకునేది. చీరలు కావాలన్నా, ఇంట్లోకి ఏది కావాలన్నా, చెవులకు కావాలన్నా, ముక్కు కావాలన్నా ప్రతిదీ కొనుక్కుంటా ఉండేది, జాగ్రత్త చేసుకునేది. అలానే వృధా చేసేది కాదులేండి, చక్కగా కొనుక్కునేది. అలా కొనుక్కుంటూ కొనుక్కుంటున్న వ్యక్తి ఒకరోజు డబ్బులు ఆగిపోయాయి, చేతిలో డబ్బులు లేవు. వెంటనే మంచాన్ని పడిపోయింది, జ్వరం వచ్చేసి, చలి జ్వరం వచ్చేసింది. అలాంటి పరిస్థితిలో ఆమె మందిరానికి వెళ్ళే పాస్టర్ గారు పలానా ఆమెకు జ్వరం వచ్చింది అని చెప్తే సరే ఇంటికి వెళ్ళి ప్రార్థన చేద్దామని వెళ్ళాడంట. దుప్పట్లో ముసుగేసుకొని మూలుగుతూ ఉంది. ఇక ఆయనకు అర్థమైంది, అమ్మా ఎన్ని రోజులైంది జ్వరం వచ్చి? ఇన్ని రోజులైంది. ఎందుకని? మా భర్త డ్యూటీకి వెళ్ళి ఇన్ని రోజులు రాలేదు. సర్లే అని చెప్పి, అమ్మ నీకు కొంచెం చెయ్యి దుప్పట్లోంచి బయట పెట్టు అని అన్నాడంట. అనగానే ఆ చెయ్యి అసలే ఆమె పొట్టిగా ఉంటుంది, భూమికి జానడు ఉంటుంది. ఆ చెయ్యి బయట పెడితే ఒక గరిటె పెట్టినట్టు ఉందంట. గరిటె ఉంటుంది కదా మన ఇంట్లో గరిట, అంత గరిటలాగా ఎంత చెయ్యి బయటకు వచ్చింది. ఆ చేతిలో ఆ పాస్టర్ గారు ఒక 200 రూపాయల కాగితం పెట్టి, అమ్మా ఇప్పుడు ఆ చెయ్యి కొంచెం లోపల లాక్కొని చేతిలో ఏముందో చూడు అన్నాడంట. ఎప్పుడైతే చెయ్యి లోపలికి లాగుకొని దుప్పట్లోంచి 200 కాగితం చూసిందో దుప్పట్లు నాలుగుని ఎగ్గిరి తన్నిందంట. ఒక్క దెబ్బకి లెగిసి ఇక వెంటనే అప్పటి వరకు చలితో జ్వరంతో వణికిపోతున్న వ్యక్తి ఇక లేచి, పాస్టర్ గారు వందనాలండి, ఎంతసేపు అయింది మీరు వచ్చి, సరే ఉండండి అని చెప్పి వెంటనే బుట్ట తీసుకుని వెళ్ళిపోయింది రోడ్డుకి, పాస్టర్ గారికి ఏమైనా తీసుకురావాలని. ఈ రోజున ఈ మాటలు వింటున్న మన జీవితంలో ఒక్క మాట చెప్పనా, ఏది ఉన్నా ఏది లేకపోయినా దేవుని సన్నిధిలో మనం ఎప్పుడు కూడా నీతి నిమిత్తం ఆకలి దప్పులు కలిగిన వారిగా మార్చబడదుము గాక.
ప్రతిరోజు డబ్బున్నప్పుడు ఒకలాగా, డబ్బు లేనప్పుడు ఒకలాగా, డబ్బు ఇచ్చిన వారిని ఒకలాగా, డబ్బు ఇవ్వని వారిని ఒకలాగా, లేదా ఇదిగో ఈ ఆస్తిపరులని భేదవారని ఇలాంటి వ్యత్యాసం ఏది మన ప్రభు మనం చూడడు. ప్రతి ఒక్కరిని ఆయన ఒకే దృష్టితో చూస్తాడు. ఆయన దృష్టిలో మనం ఎలా ఉండాలి తెలుసా? ఏది ఉన్నా ఏది లేకపోయినా ఆయన కొరకు సాక్షులుగా బ్రతికే వారిగా దేవుడు మనల్ని నిలబెట్టునుగాక. నీతి నిమిత్తం మనము ఆకలి దప్పిక కలిగిన వారిగా దేవుడు మనల్ని నిలబెట్టునుగాక.